ఈ విషయాల్ని అంటే ఈ నాగకన్య, ఈ నాగరాణి ఈ విషయాల గురించి ఛేదించడానికే బయట తిరుగుతున్నారు అనుకోవచ్చా?
అవును.
ఏంటి మేడం ఆగని పోరాటం ఎంతకాలం చేస్తారు?
ఆగని పోరాటం అంటే మనం అనుకునేంత వరకు చేరుకోవాలి గదా!
కరెక్టే. కాకపోతే ఉన్న ఇంట్లో ఉన్న అమ్మాయి చిన్నపిల్ల. కాకపోతే తనకి ఏమి తెలియట్లేదు అని చెప్పేసి జనాలు రకరకాల కామెంట్స్ పెడుతున్నారు. ఒక రకంగా చెప్పాలి అంటే దీనంతటికి కారణం మీరే అని చెప్పేసి ఎంతోమంది ఎన్నో రకాలుగా మిమ్మల్ని నిందిస్తున్నారు. ఇలాంటి కామెంట్స్ చూసినప్పుడు మీకెప్పుడు అనిపించలేదా? ఓకే. ఇంతటితో దీనికి ఫుల్ స్టాప్ పెట్టేసేద్దాము అని చెప్పేసి అనుకోకుండా కామాలు పెట్టుకుంటా వెళ్ళిపోతున్నారు మీరు. దాని గురించి అడుగుతున్నాను.
ఫుల్ స్టాప్ పెట్టడానికి గూడా ఒక ఒకరన్నారని చెప్పేసి మనం ఫుల్ స్టాప్ పెట్టడానికి కాదు గదా!
హ్మ్.
ఏదైతే మన గమ్యం చేరుకోవాలో ఆ గమ్యం చేరడానికి ఆరు నెలలు పట్టొచ్చు, సంవత్సరం పట్టొచ్చు, రెండు సంవత్సరాలు పట్టొచ్చు. మనం చెప్పలేం టైం.
హ్మ్.
ఆ టైం ఎప్పుడొస్తదో కూడా మనకు తెలవదు.
హ్మ్. హ్మ్.
తెలవనప్పుడు మనం ఈ దీనికి ఇప్పుడే ఫుల్ స్టాప్ పెట్టాలంటే ఏదో ఒక దెబ్బ తాకిందని దానికి వెన్న వెన్న రాయడము, లేదంటే ఒక ఆయిల్మెంట్ రాయడము, పూస్తే వెళ్ళిపోతది కాదు గదా ఇది. మనం సాధించాలంటే గనక ఈ జన్మలో సాధించినది కాదు కదా తను.
హ్మ్.
ఈ పది సంవత్సరాలు, ముప్పై సంవత్సరాల కిందటిదైతే కాదు గదా!
హ్మ్.
తను ఎప్పుడు నాగదేవత జన్మ అది. నాగలోకం, భూలోకం పుట్టక ముందు ఈ జన్మ అది.
హ్మ్.
అలాంటప్పుడు దేవుళ్ళు మాత్రమే తిరిగే ప్రదేశంలో ఫస్ట్ పుట్టినప్పుడు ఆ దేశం ఎక్కడ ఉంది, ఏంటని మనం వెతకాలి. వెతికినప్పుడు ఇప్పుడు ఈ జన్మలో ఈ సం ఇప్పుడైతే గనక ఆ పలానా ఊరు, పలానా దేశం అని చెప్తారు. పోయి చూపించేటోళ్ళు ఉన్నారు గూడా. అది చాలా ఇంటర్వ్యూలో కూడా చాలా మంది జరుగుతున్నాయి గూడా.
హ్మ్.
ఆ ప్లేసెస్ వెళ్ళడము, వాళ్ళని కలవడం జరుగుతున్నాయి. అలానే తనది పలానా ఈ స ఒక ఇరవై, ముప్పై సంవత్సరాల కిందదైతే గనక ఆ ప్లేస్ అనేది చెప్తే మేము డైరెక్ట్‌గా ఎళ్ళిపోతాం.
హ్మ్.
అది కాదు గదా! అది కొన్ని వేల సంవత్సరాల కిందటిది.
సరే.
కాబట్టి మనం వెతకాలి. వెతకాలి కాబట్టి వెతికినాము, దారి దొరికింది. అది ఆ గుడిలో ఉండేది విగ్రహాలు తీయడం కోసమే మా ప్రయత్నం ఫస్టు.
ఇప్పుడు మీ అమ్మాయి కంటే కలొచ్చింది, కల్లో కనిపించింది, పూర్వజన్మ గుర్తొచ్చింది అని చెప్పేసి రకరకాలుగా చెప్తూ ఉంటది తను. మీరు ఏ నమ్మకంతో ప్రతిదీ నమ్ముతున్నారు?
తన కల కాదు అది. తనకు కళ్ళ ముందనే విజువల్స్ కనిపిస్తాయి. తనకు చిన్నప్పటి నుంచి అన్ని టెస్టులు చేశాం. ఆల్రెడీ ఇంటర్వ్యూలో కూడా మేము చూపించాము.
అవును. రిపోర్ట్స్ చూపించారు.
రిపోర్ట్స్ చూపించాము.
అంతా నార్మలే ఉంది.
అందరూ అంటున్నారు అమ్మాయికి డిజార్డర్ ఉంది, మెంటల్ ఉంది, అప్సెట్ అయింది. ఆ తల్లే చేపిస్తుంది, ఆ రకంగా చేపిస్తుంది అంటున్నారు. డబ్బుల కోసం చేపిస్తుంది అంటున్నారు. డబ్బుల కోసం చేపించే వాళ్ళైతే గనక చెక్ చేసుకోండి అని కూడా నేను చెప్పాను చాలా ఇంటర్వ్యూలో. సరే పలానా జబ్బు ఉందన్నప్పుడు కూడా ఇంటర్వ్యూలో కూడా నేను ఇదే చెప్పాను. పలానా జబ్బు ఉందన్నప్పుడు ఒక్కొక్క డా కొంతమంది డాక్టర్లు కూడా కామెంట్ పెట్టాడు.
హ్మ్.
హాస్పిటల్‌కి మా హాస్పిటల్‌కి తీసుకురండి మేము టెస్టులు చేస్తామంటే తనంతకు తాను ఫోన్ చేసి నా నా హాస్పిటల్‌కి రండి, నేను అన్ని టెస్టులు చేస్తాను, ఉందా లేదా నేను నిరూపిస్తాను అని ఫోన్ రావాలి. అట్లా లేకోకుండా టెస్టులు చేసుకోకుండా ఏం చేయకుండా నేను ఆడ కూడా చెప్పాను. మీరు ఎన్ని టెస్టులు చేసుకుంటారో చేసుకోండి, ప్రతి రూపాయికి నేను రిటర్న్ కడతాను అని చెప్పా.
హ్మ్.
దాన్ని కూడా వాళ్ళకి అర్థం కాలే ఎవరికి. నేను రిటర్న్ డబ్బులు పే చేస్తాను కూడా చెప్పా.
పలానా జబ్బు ఉందని ప్రూఫ్ చేపిస్తే.
కాదు సుభాషిణి గారు. అంతా బానే ఉంది. సరే ఆ టెస్ట్‌లు అవన్నీ కొంసేపు పక్కన పెడదాం. ఎందుకంటే ఆల్రెడీ ఇదంతా అయిపోయిన టాపికే కాబట్టి. అసలిప్పుడు ప్రెజెంట్ మనం మాట్లాడుకుంటే ఆహ్, ఒక ఆరు నెలలు అవుతుంది మీరు మీడియా ముందుకొచ్చి దగ్గర దగ్గరగా.
హ్మ్.
ఆరు నెలల నుంచి కూడా ఎన్నో ఇంటర్వ్యూస్ ఇచ్చారు రకరకాల ఛానెల్స్‌కి. కాకపోతే ఏంటంటే పాజిటివిటీ కంటే కూడా నెగటివిటీ చాలా ఎక్కువగా ఉంది కామెంట్స్‌లో చూస్తే. అయితే అవి చూసినప్పుడు అసలు మీకేమనిపించింది? అంటే మా అమ్మాయిని బ్లేమ్ అవుతుంది. నేను బ్లేమ్ అవుతున్నాను. ఏ వద్దు ఇంటర్వ్యూస్ ఇవ్వడం లేకపోతే అని ఎప్పుడైనా అనిపించిందా?
అనిపించడానికి మనం ఏమైనా తప్పు చేస్తున్నామా? జనాలకేమైనా మోసం చేస్తున్నామా?
హ్మ్.
ఒకరి సొమ్మేమైనా మేము దోచుకోవట్లే కదా! మా పోరాటం ఏంది?
హ్మ్.
ఒక గుడి గురించి మేము పోరాడినాం.
హ్మ్.
అంతేగాని వాళ్ళకి ఇది చేస్తాను, వాళ్ళకి ఇది బాగా చేస్తాను నాకు అని ఒకరి దగ్గర నేను జనాల దగ్గర నేను దోచుకోలేదు.
హ్మ్.
నేను అలా దోచుకోవాలనుకునేదాన్నయితే గనుక ప్రతి ఇంటర్వ్యూలో కూడా నా కాంటాక్ట్ నంబర్ ఇచ్చిందాన్ని. నా కాంటాక్ట్ నంబర్ కానీ, నా అకౌంట్ నంబర్ కానీ ఎక్కడైనా రివీల్ చేశానా?
అవును. లేదు.
చేయలేదు.
కానీ హ్మ్, రీసెంట్‌గా మొన్న భవితతో ఇంటర్వ్యూ జరిగినప్పుడు మీరు చెప్పారు కదా! కాంటాక్ట్ నంబర్ అంటే భవిత చెప్పింది నాకు. కాంటాక్ట్ నంబర్ మా మదర్‌ది రివీల్ చేయండి, స్క్రోల్ చేయండి అని చెప్పేసి. ఒక పక్క నెగెటివ్ కామెంట్స్ ఫేస్ చేస్తున్నానని చెప్తున్నారు. అండ్ బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు. అండ్ ఇప్పుడు మరి నంబర్ స్క్రోల్ చేయమని ఏ ధైర్యంతో చెప్తున్నారు?
ఏదైనా అంటే ప్రతి ఒక్కరు అంటున్నారు కదా! తను శక్తి ఉందా? లేదా? తను నాగరానా? నాకనేనా? అందరు నాటకం అంటున్నారు కదా! కొంతమంది ఒక పాముని తీసుకొచ్చి మెడలో వేసి పెళ్లి చేస్తాము. ఒక అమ్మాయిని తీసుకొనొచ్చి ఒక అతను ఇతను నేను ప్రేమికుడు అని చెప్తున్నాడు కొంతమంది.
హ్మ్.
కామెంట్‌ల్లో కూడా ఉన్నాయి. నేను ఆ జన్మలో ప్రేమికుడిని అంటున్నారు కదా! ఆ జన్మ ప్రేమికులు ఎవరెవరు ఉన్నారు? ఆ నంబర్ నా నంబర్‌కి కాల్ చేయండి. కాల్ చేస్తే గనక ప్రతి మీడియా నేను పిలిపిస్తా.
హ్మ్.
అందరి ముందరనే నీకు ఏమేమి ఉన్నాయి? ఆ జన్మలో ఏం జరిగింది? నీకు గుర్తుకుండాలి కదా! నువ్వు ఆ జన్మలో నువ్వు ప్రియుని అన్నప్పుడు నీకు గుర్తుకుంటాయి కదా!
హ్మ్.
గుర్తుకున్నప్పుడు నువ్వు చెప్పాలి కదా! నువ్వు అడిగిన క్వెషన్స్‌కు తను అడిగే రీజన్ నువ్వు చెప్పాలి కదా!
హ్మ్.
చెప్పలేనప్పుడు నువ్వెందుకు కామెంట్లు పెట్టాలి? నువ్వు అసలైన వాడైతే గనక నువ్వు రా, బయటికి రా.
హ్మ్.
బయటకొచ్చి మీడియా ముందర నువ్వు ఫైట్ చెయ్యి మరి. నేను ఆ జన్మలో ప్రియునని. ఎందుకు కామెంట్లు పెట్టాలి చేతగానప్పుడు? నేను అది కూడా నేను ఛాలెంజ్ విసిరిన.
ఏ?
రాండి మీడియా ముందుకు రాండి, ప్రియుని అంటున్నారు కదా! రాండి కూర్చోండి.
హ్మ్.
ఆ జన్మలో ఏం జరిగింది నువ్వు సంగతి చెప్పాలా, లేదంటే అటు నుంచే స్టేషన్కి వెళ్ళిపోతావు.
హ్మ్. ఓకే. ఎవరైతే వల్గర్‌గా కామెంట్స్ పెడుతున్నారో ఆహ్, అంటే ఆ అమ్మాయి ఇంతకుముందు భవిత ఎవరి గురించైతే నా ప్రియుడు అని చెప్పేసి ఒకతని గురించి చెప్పిందో, అది నేనే అని చెప్పి ఎంతోమంది మిమ్మల్ని మీకు అప్రోచ్ అవ్వడం జరుగుతుంది.
హ్మ్. కామెంట్లు పెడుతున్నారు.
హ్మ్. కామెంట్స్ పెడుతున్నారు.
కామెంట్స్ పెడుతున్నారు. నేను ఆ జన్మలో నేను నాగరాజును, తనని నేను ప్రేమించినని, మా ఇద్దరిని కలపండి, మే ఆ జన్మలో నేను తన భర్తని అంటున్నారు.
ఏ
కలుపుతాను రాండి మరి. ప్రతి ఛానల్ పిలిపిస్తా. లేదంటే ఒక ఏదో ఒకటి తీసుకుంటాం కదా!
హ్మ్.
మీ అమ్మాయి కూడా అసలా ఆహ్, తన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతను దొరికారంట కదా! ఆల్రెడీ ఇంతకు ముందు ఇంటర్వ్యూలో.
దొరికాడు. అది అందరికీ తెలవదు కదా!
హ్మ్. హ్మ్.
దొరికాడు. కానీ అతనిలో ఏముండేది, ఈమెలో ఎవరుండేది అనేది మాకు తెలుసు.
హ్మ్.
ఇప్పుడు అనేటోళ్ళకందరూ వాళ్ళలో ఏమేమి ఉండాయి, తనకేమేమి ఉండాయి వాళ్ళు కూడా నిరూపించాలి కదా! మీడియా ముందర కూడా.
ఇప్పుడు ఆ దొ ఇప్పుడు దొరికిన పర్సన్ ఎవరైతే ఉన్నారో అతన్ని నిజమైన పర్సనే అని చెప్పేసి మీరు నమ్ముతున్నారా?
అవును.
అంటే మీ ఆహ్, ఏం ప్రూఫ్స్ దొరికాయి అతనిలో మీకు నమ్మడానికి?
అతనుకు తనలో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా తనకు అంతకన్నా ఎక్కువ ఉండాయి.
ఓకే. మేబీ అతను తిన ఇంటర్వ్యూస్ అన్ని చూసి కావాలని చెప్పేసి అలా ఏమైనా క్రియేట్ చేసాడేమో అని చెప్పి మీకు అనిపించలేదా?
హుహు. లేదు. అతను డైరెక్ట్‌గా వెళ్లి కలిసాము.
హ్మ్.
ఆహ్, ఛానల్ వాళ్ళు ద్వారానే నెంబర్ తీసుకున్నాను చెప్పాడు. ఆహ్, వెళ్ళాం, కలిసాం, మాట్లాడాము. అతను ఆ జన్మలో తనకు ఏం జరిగేది, ఈమెకు ఏం జరిగేది, ఇద్దరు మాట్లాడుకున్న తర్వాతనే మాట్లాడడం అంతవరకే కానీ మేము ఇది అని మేము చెప్పట్లేదు.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే తనకి ఒక ఫ్యూచర్ ఉంది.
హ్మ్.
మనము ఎవరిని ఫోర్స్ చేయకూడదు. తను ఆల్రెడీ చెప్పింది. తనకి మ్యారేజ్ అయితే గనక జస్ట్ తనని చూడాలి. చూసిన తర్వాత నేను చేయాల్సిన కార్యంలో తనకిష్టమైతే గనక ఇద్దరం కలిసి చేయాలి అని చెప్పింది.
హ్మ్.
ఇప్పుడు దానికి మేము టైం అడిగాడు. ఆ టైంని కూడా మేము ఇవ్వాలి కదా!
హ్మ్.
ఇవ్వకోకుండా చేయనని అనడం కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
అతన్ని కూడా పాపకి ఎప్పుడైతే గత జన్మ గుర్తుకొచ్చిందో అతను కూడా అది సేమ్ అదే టైంలో అతనికి గుర్తుకొచ్చింది. రెండు వేల పద్నాలుగులోనే అతను కూడా గత జన్మ గుర్తుకు రావడం మొదలైంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను కూడా చాలా సార్లు ప్రయత్నించాడంట. అంటే తను ఎక్కడ ఉందని వెతికాడు. మేమన్నా కొన్ని చోట్ల వెతికాం కానీ తెలిసిన ద్వారా ద్వారా ఎక్కడైనా టెంపుల్ గురించి ఇట్లాంటి ఆనవాళ్ళ గురించి తెలుసుకుంటా మేము వచ్చాం. కానీ ఆహ్, అతను మటుకు ఎక్కడెక్కడ ఉందనేది ఊర్లు కొన్ని తిరిగాడంట అప్పట్లోనే.
హ్మ్.
తను కనిపించిన ప్లేస్‌కెళ్ళాడు. వెళ్ళి తిరిగాడు, చూశాడు. కానీ క మేము ఎక్కడ కనిపించలేదు. ఈ మీడియా ద్వారా తను గుర్తుపట్టి మాకు ఫోన్ చేయడం జరిగింది.
ఓకే. మొత్తానికి మీకులాగానే
మేము ఈ మీడియాకు రావడం కారణం కూడా ఒకటే. ఎందుకంటే తను చేయాల్సినది తను ఒక్క దాని వల్ల కాదు కార్యం.
హ్మ్.
ఆ జన్మల్లో కూడా వాళ్ళిద్దరు చేసే కార్యాలు ఉన్నాయి కాబట్టి, దేవునికి సంబంధించిన కార్యాలు ఉన్నాయి కాబట్టి, ఈ జన్మలో కూడా ఇద్దరు కలిసే చేయాలి.
కానీ
తను తను ఒకడు చేయలేడు. తి- తను ఈ- ఒక ఇద్దరు కలిస్తేనే చేసేది. ఇద్దరు చేతులు కలపాలి.
కానీ ఇప్పుడు